నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. చిలకలూరుపేట వద్ద ఇటీవల జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మరణించిన బీటెక్ విద్యార్థులు యశ్వంత్ సాయి, వాసు కుటుంబ సభ్యులను ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు పరామర్శించారు. వినుకొండ నియోజకవర్గం నూజండ్ల మండలం ములకలూరు గ్రామం ఇళ్ల వద్దకు జీవీ వెళ్లి సోమవారం కుటుంబ సభ్యులను ఓదార్చి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. ఈ దురదృష్టకర సంఘటన పట్ల తన విచారం తెలియజేశారు. జనసేన నాయకులు నాగశ్రీను రాయల్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వినుకొండలో చోళ్లరాజులచే నిర్మితమైన ప్రఖ్యాత పుణ్యక్షేత్రం శ్రీ కోదండరామాలయంలో ప్రతి నెల స్వామివారి జన్మ నక్షత్రమైన పునర్వసు నక్షత్ర పుణ్యదినాన జరుగుతున్న కళ్యాణోత్సవంలో భాగంగా అభిషేక కార్యక్రమాన్ని మరియు శ్రీ సీతారాముల కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలను ఆలయ అనువంశిక అర్చకులు నారాయణ రామ్మోహనాచార్యుల నిర్వహణలో నారాయణం శశాంక్, నారాయణం జయచంద్, శ్రీకాంత్ ఆచార్యులు వైఖానస సంప్రదాయంలో కళ్యాణం జరిపించారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర వెటర్నరీ చైర్మన్ పారా వెంకట లక్ష్మయ్య మరియు రాయలసీమకు చెందిన ఎన్డీహెచ్ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఒంటేరు శ్రీనివాసరెడ్డి, సాఫ్ట్వేర్ నిపుణులు వ్యాపారి చెన్ను రమేష్ హాజరై స్వామివారికి తలంబ్రాల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంతటి గొప్ప పురాతన క్షేత్రం వినుకొండలో ఉండటం వినుకొండ ప్రజల అదృష్టమని, త్వరలో అభివృద్ధి పనులు పూర్తయి ఒక గొప్ప వేదిక కూడా నిర్మాణమై ఆ వేదిక ద్వారా అనేక ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు, ధర్మ ప్రచారం జరగాలని అభిలాషించారు. ఈ కార్యక్రమాలకు తమ వంతు సహాయ సహకారాలు ఉంటాయన్నారు. అభివృద్ధి కమిటీ సభ్యులు భాగవతుల రవికుమార్, గజవల్లి నాగపవన్ కుమార్, ఎడవల్లి శ్రీనివాస్ శర్మ మరియు దేవస్థాన ఈవో సుధాకర్ రెడ్డి పర్యవేక్షణలో అనేక మంది భక్తులు పాల్గొన్న ఈ కళ్యాణ కార్యక్రమంలో భక్తులందరికీ స్వామివారి కళ్యాణ అక్షతలు, ప్రసాదం మరియు అన్నప్రసాదం అందించారు. కార్యక్రమంలో దంపతులు శ్రీనివాసరావు, చంద్రలేఖ, శ్రీకాంత్, లావణ్య, మోహన్ సాయి, దుర్గసాయి ప్రియ వారి కుటుంబ సభ్యులు మరియు ముసిరిక వెంకటరెడ్డి, భవనాసి సాంబశివరావు, అమర్నాథ్, కొల్లిపర సుబ్రహ్మణ్యం, గోనుగుంట్ల గంటారావు, కొల్లిశెట్టి సుబ్బారావు, బి అనురాధ తదితరులు పాల్గొన్నారు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. మన వినుకొండ గ్రామంలో 1000 సంవత్సరాలకు పూర్వం చోళరాజులచే ప్రతిష్ఠింపబడినటువంటి శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీ కోదండరామస్వామి వారు, అలాగే అదే రూపంలో ఇద్దరు పరమాత్మలంటే ఎంతో విశేషము. ఒక రూపంలో ఇద్దరు పరమాత్మలు ఉండటం, అందులోనూ మన వినుకొండ గ్రామంలో వేంచేసి ఉండటం అటువంటి పరమాత్మ.
విజయరాఘవ స్వామి వారి యొక్క కోదండరామస్వామి వారి యొక్క రూపంలోనే విజయరాఘవ స్వామి, అలాగే భూదేవి కళలతోటి సీతా అమ్మవారు ఉండటము, రామచంద్రమూర్తి అలాగే సీతా అమ్మవారు. రామచంద్రమూర్తికి కుడివైపున సీతా అమ్మవారుండి కుడి చేతిలో పద్మం పట్టుకొని భూదేవి కళలతోనూ రామచంద్రమూర్తిలో ఉంటూ ఆ రూపంగా ఉంటూ అందులోనూ విష్ణు కళలు భూదేవి కళలతో ఉండటము ఎంతో విశేషము, ఫలదాయకము. అందులోనూ మన వినుకొండ గ్రామంలో 1000 సంవత్సరాలు అంటే చరిత్ర కలిగినటువంటి దేవాలయంగా ప్రసిద్ధికి ఎక్కాలని ఎక్కుతుంది త్వరలో. అట్లాగా అటువంటి గొప్పదైనటువంటి క్షేత్రంగా ఇది చరిత్ర ఉంది. అట్లాగా మన వినుకొండ గ్రామంలో ఆ స్వామి ఉండటం మనకందరికి కూడా గొప్పదైనటువంటి అనుగ్రహాన్ని ఇవ్వటం స్వామి మనం చేసుకున్నటువంటి అదృష్టమనే చెప్పుకోవాలి. అట్లాగా ఈ యొక్క దేవాలయాన్ని ఉన్నతంగా తీసుకెళ్లేటువంటి మార్గంలో చక్కగా ఈ శ్రావణ మాసం అంటే ఈ సంవత్సరం శ్రావణ మాసం నుంచి మొదలుకొని స్వామివారి యొక్క జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకొని ఆ నక్షత్రం రోజున స్వామివారికి విశేషంగా ఉదయం నుంచి మొదలుకొని అంటే ఉదయం 7 గంటల నుంచి మొదలుకొని 10:30 దాకా చతుర్దశ కలశాల కంటే 14 కలశాలు పెట్టి ఆ 14 కలశాల్లోనూ 7 ద్రవ్యాలు 7 ఉపద్రవ్యాలు పెట్టి చక్కగా స్వామివారికి విశేషంగా విశ్వక్సేనారాధన కావచ్చు, పుణ్యాహం కావచ్చు, ఇవన్నీ కూడా కార్యాలు చేసుకొని విశేషంగా ఆ 14 ద్రవ్యాలతోటి స్వామివారికి అభిషేకాలు 10:30 దాకా, 10:30 నుంచి 1:30 దాకా కూడా స్వామివారికి విశేషించి ఈ యొక్క శాంతి కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకోవటం ఎంతో విశేషము. అట్లాగా మన వినుకొండ గ్రామంలో చక్కనైనటువంటి ఈ దేవాలయంలో భక్తులు కూడా ఈ యొక్క కార్యానికి సహకరిస్తూ ఎంతో వైభవంగా జరుగుతూ ఉండటం మనం చేసుకున్నటువంటి గొప్పదైనటువంటి అదృష్టమనే చెప్పుకోవాలి దీనికి. అట్లాగా ఈ యొక్క కార్యంలో ఈ యొక్క ప్రతి మాసము కూడా ఇట్లాగే స్వామివారికి అభిషేకాలు కావచ్చు, కళ్యాణాలు కావచ్చు విరివిగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా పాల్గొనదలుచుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మా నాన్నగారైనటువంటి ఇక్కడ అనువంశిక అర్చకులు కూడా ఆ శ్రీమాన్ నారాయణ రామమోహనాచార్యులు గారిని గనక సంప్రదిస్తే గనక మీకు దీని యొక్క వివరాలు అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవంలో ఎట్లా పాల్గొనాలి, ఈ యొక్క అభిషేకానికి దీని యొక్క వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరైనా కనుక పాల్గొనదలుచుకుంటే గనక స్వామివారి యొక్క అనుగ్రహం అదే కాకుండా స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపాకటాక్షం కూడా అందరికీ కూడా అందుతుంది. ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనటం ద్వారా భక్తులందరికీ కూడా సంతానం లేని వారికి సంతానం కలగటము, అలాగే వివాహం కానిటువంటి వాళ్ళకి ఎవరైనా వివాహం కొరకు ఎవరైనా సమస్యలు ఎదుర్కొంటే గనక వారికి కూడా త్వరితగతేన వివాహం అవ్వటము. ఎందుకంటే రామచంద్రమూర్తి ఆయన్ని కనుక భక్తితో ఆరాధిస్తే గనక ఇట్టనే తీర్చేటువంటి భగవంతుడు రామచంద్రమూర్తి. కాబట్టి అందులోనూ మన వినుకొండ గ్రామంలో చక్కగా పాత మార్కెట్ వద్ద శివాలయంలో గల శ్రీ కోదండరామస్వామి వారి యొక్క దేవస్థానంలో చక్కగా కొలువు తీరి ఉండటము మన విశేషము, మనం చేసుకున్నటువంటి అదృష్టం గనక ఎవరైనా గనక పాలు దొంచుకొలుచుకుంటే గనక ప్రతి మాసము కూడా ప్రతి 27 రోజులకి ఒకసారి వచ్చేటువంటి పునర్వసు నక్షత్రానికి చక్కగా విశేషంగా కళ్యాణోత్సవాలు, అభిషేకాలు జరుగుతుంటాయి. పాల్గొనదలుచుకున్నటువంటి వాళ్ళు సంప్రదిస్తే కనుక మీకు అందరికి కూడా వివరాలు చెప్పడం జరుగుతుంది. అదే రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పి చెప్పుకుంటూ ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్, జై హనుమాన్.
ఓం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. వినుకొండలో వేంచేసి ఉన్నటువంటి 11వ శతాబ్దంలో చోళరాజులచే ప్రతిష్ఠింపబడినటువంటి శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీ కోదండరామస్వామి వారి యొక్క దేవస్థానము. చోళరాజులకి విజయం చేకూర్చడం ద్వారా ఆయన చోళరాజులకి రాజ్యాన్ని ఇచ్చాడు కనుక విజయరాగస్వామిగా అప్పుడు ప్రతిష్ఠింపబడింది. అలాగే కలియుగంలో ప్రతి భక్తులందరికీ కూడా విజయాన్ని చేకూరుస్తూ స్వామివారి యొక్క విశేషమైనటువంటి శక్తి సాన్నిధ్య సంపాదనార్థం, అంటే శక్తి పెరగాలని చెప్పి ఇంకా అన్ని సంపదలు ఈ ఆలయం కూడా దినదినాభివృద్ధి చెందాలని చెప్పి ప్రతి 27 రోజులకు ఒకసారి పునర్వసు నక్షత్రాన్ని సందర్భించుకొని ఆ విశేషమైనటువంటి చతుర్దశ కలశ స్థాపన, అలాగే బింబస్య దివ్య తేజ విరాజమాన సిద్ధ్యర్థం అన్నట్లుగా స్వామివారి యొక్క తేజస్సు బింబం ఇంకా తేజస్సు తేజో వృద్ధి చెందాలని చెప్పి స్వామివారి యొక్క తేజో వృద్ధి చెందితే భక్తులందరికీ కూడా ఈ రాష్ట్రము గ్రామము కూడా వ్యాధులు లేకుండా, అలాగే దొంగతనాలు వంటి ఎటువంటి ఈ దుర్భిక్షాలు ఏమీ లేకుండా కూడా సఫలీకృతం చెందుతుందని చెప్పి స్వామివారికి విశేషంగా శాంతి కళ్యాణ మహోత్సవాలన్నీ కూడా జరుపుకుంటూ, అదేవిధంగా ఈ నెల 16వ తారీఖు నుంచి కూడా ధనుర్మాస ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ ధనుర్మాసంలో 30 రోజుల పాటుగా స్వామివారికి విశేష ఆరాధన అలాగే నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. ఎవరైనా సరే పాల్గొనదలిచినటువంటి వారు ఈ ఆలయ అర్చకుల్ని సంప్రదించి వారి యొక్క పేరు నమోదు చేసుకున్నట్లయితే 30 రోజుల పాటుగా వారి గోత్రనామాలతో స్వామివారికి ఆరాధన అలాగే ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. అదేవిధంగా బయట బ్యానర్లు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ప్రతి నెల కళ్యాణోత్సవానికి పాల్గొనవలసిన వాళ్ళు వారి యొక్క తేదీలు అనుకూలమైనటువంటి సమయాన్ని చూసుకొని ఆ తేదీలు పురస్కరించుకొని వారి యొక్క కళ్యాణాన్ని నిర్వహించుకోవడానికి వారి పేర్లు స్వామి అర్చకులకి ఇవ్వవలసిందిగా మనవి చేసుకుంటూ, ఈ విధంగా స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్షాలు అందరికీ పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
వినుకొండ మండలం విటంరాజుపల్లి సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ద్విచక్ర వాహనం కారు ఢీకొనగా ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న నరగాయపాలెంకు చెందిన అక్కడికక్కడే మృతి చెందాడు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.